స్కూల్లో ఏమైందంటే ఒక 12 ఇయర్స్ అమ్మాయికి first period వచ్చింది. క్లాస్లో తను స్టమక్ పెయిన్కి బాగా ఏడుస్తుంది, ఒక పక్కకి వెళ్ళి కూర్చుంది. అండ్ క్లాస్లో అందరు అమ్మాయిలు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి వెళ్ళి తన చుట్టూ చేరారు. అండ్ అబ్బాయిలు కూడా ఎందుకు ఏమైంది అని చెప్పి వాళ్ళని అడగలేక అటు పక్కన ఏం చేయలేక గొడవ గొడవగా క్లాస్ అంతా ఉందన్నమాట. సడన్గా అది నా క్లాస్, నేను వెళ్ళాను. అండ్ ఏమైందని చెప్పి అందరినీ సరిగా కూర్చోబెట్టి ఆ అమ్మాయిని అడిగితే విషయం నాకు ఇది మేడం ఇట్లా బ్లీడ్ అవుతుంది, నాకేం అర్థం కాలేదు, బాగా స్టమక్ పెయిన్ వస్తుందంటే నేను ఆ విషయం అంతా చాలా క్యాజువల్ అమ్మ, అమ్మాయిలకి అది కామన్ థింగ్ అని చెప్పి విషయం అంతా చాలా తనకి అర్థమయ్యేలా చెప్పి సో తనకి కావాల్సినవన్నీ చేసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి ఇంటికి పంపించేసా. నేను ఈ సిచ్యువేషన్ ఎందుకు చెప్పాను అంటే పేరెంట్స్కి ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు ఎప్పుడైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ అమ్మాయికి వస్తుంది. సో అది మీరు ఇంటి దగ్గరే కన్వే చేసి చెప్పండి. ఎప్పుడైనా ఇలాగ జరిగితే ఎమ్మటే టీచర్కి చెప్పు, కంగారు పడొద్దు, ఏడవద్దు, బయట ఉన్నా సరే ఎక్కడన్నా సరే అమ్మాయి ఆ టైంలో పక్కనున్న లేడీస్తో చెప్పి ఫోన్ చేసి మాకు చెప్తే మేము వచ్చి తీసుకెళ్తాం, ఆ టైంలో కంగారు ఏం పడొద్దు అని చెప్పి ధైర్యం చెప్పండి. Okay, bye.